అందరికీ నమస్తే అండి. నా పేరు ఆరుద్ర. నా పాప దివ్యాంగురాలు. చన్ గత ఐదు సంవత్సరాలుగా నేను వైసీపీ గవర్నమెంట్లో శిక్ష అనుభవిస్తూ వచ్చాను. అది Chandrababu గారి వల్లే ఈరోజు నేను నా బిడ్డ ప్రాణాలతో ఉన్నాము. ముఖ్యంగా నేను ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, నిన్న దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా Chandrababu గారు దివ్యాంగులకి ఏడు వరాలు ఇచ్చారు. అద్భుతమైన వరాలు ఇచ్చారు. అది నేను ఎవరూ కూడా ఎక్స్పెక్ట్ చేయలేని విషయం అది. ప్రతి దివ్యాంగుడు, ప్రతి దివ్యాంగురాలు కూడా జీవితంలో పండగ రోజు అది. ఎందుకంటే నేను నాకు తెలియదండి యాక్చువల్గా దివ్యాంగులు పడే బాధ వేదన అనేది నాకు తెలీదు. నా బిడ్డ ఒక దివ్యాంగురాల్ని చేసిన తర్వాత వాళ్ళందరూ నా సొంత ఫ్యామిలీ మెంబర్సే నా బిడ్డని దివ్యాంగురాలు చేసిన తర్వాత నా బిడ్డ పట్ల చూపిస్తున్న వివక్షను తట్టుకోలేక నేను ఈదులో పడాల్సి వచ్చింది. సో అది పర్సనల్గా నాకు తెలియదండి. నా ఒక దివ్యాంగురాలు పడే బాధ ఏంటనేది నేనన్నా నా బిడ్డ వల్ల అనుభవించి నేను బా బాధపడ్డాను. కానీ Chandrababu గారు మొత్తం దేశంలోనే మొట్టమొదటిగా దివ్యాంగులకి పదిహేను వేల రూపాయలు ఇది ఇవ్వడం, పెన్షన్ ఇవ్వడం, ఫ్రీ బస్సు, వాళ్ళకి దివ్యాంగ భవన్, ఇలాంటివన్నీ కూడా ఏడు గొప్ప వరాలు ఇచ్చారు. అది చాలా ఆనందించాల్సిన విషయం. నేనైతే మాత్రం చాలా మనస్ఫూర్తిగా thanks చెప్తున్నానండి. ఎందుకంటే నేను మొదటి నుంచి పడే బాధ ఒకటే, ఒక ఆడపిల్లకి ఆస్తి కోసం చంపాలని చూస్తే ఒక దివ్యాంగురాలకి బతకాలనే రైట్ లేదండి. సో ఆ బాధతోనే నేను వీధిలో పడాల్సి వచ్చింది. ఆ దివ్యాంగ సోదరులందరికీ, ముఖ్యంగా చైర్మన్ కోటేశ్వరరావు గారికి, Chandrababu గారికి, ఈటీవీ అందరికీ, టీం మొత్తం అందరికీ, మీడియా సోదరులకి అందరికీ కూడా పేరు పేరున చాలా చాలా thank you sir. అలాగే కృష్ణమాదిగ అన్న కావచ్చు, Chandrababu గారు కావచ్చు, వాళ్ళకి ఓన్ ఎక్స్పీరియన్స్ లేకపోయినా సరే దివ్యాంగుల్ని సొంత బిడ్డల్లాగా ఆదుకుంటున్నారు. సో ముఖ్యంగా నా బిడ్డ విషయంలో అయితే Chandrababu గారు చేసిన హెల్ప్కి నేను జీవితాంతం రుణపడి ఉంటాను. అందులో సమస్య లేదండి. ఎందుకంటే నా జీవితం, నేను నా బిడ్డ ఈరోజు బతుకుతున్నాము, శ్వాస తీసుకుంటున్నామంటే Chandrababu గారు ప్రత్యక్ష కారణం అండి. Chandrababu గారు, లోకేష్ గారు నాయకుల వల్ల ఇంతవరకు నాకు పొలిటీషియన్స్ అంటే తెలియదు. నాకు ఇప్పుడు కూడా వాళ్ళు నాకు పొలిటీషియన్ లాగా అనిపించట్లేదు, నా తండ్రిలాగే ఆదుకున్నారు నన్ను, నా బిడ్డని.
అలాగే ఈరోజు దివ్యాంగ సోదరులందరినీ కూడా ఇంత సపోర్టింగ్గా చేస్తూ వాళ్ళు మనుషులే అని గుర్తించి వాళ్ళకి కూడా ఒక ఉనికిని ప్రసాదించిన Chandrababu గారికి అయితే నేను చాలా చాలా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను సార్. ఎందుకంటే ఎప్పటికీ కూడా నేను అడగగానే ఆదుకున్న మొట్టమొదటి వ్యక్తి నా జీవితంలో Chandrababu గారు. Chandrababu గారు చేసిన సహాయం అయితే మాత్రం నేను జీవితాంతం నేను మరవలేను. I swear about that. అందరూ each and every media YouTubers ఒక కదలలేని బిడ్డను పట్టుకొని నేను పడుతున్న నరకం చూడలేక వాళ్ళు చేస్తున్న హెల్ప్ నేను చెప్పలేకపోతున్నాను. అంత కృతజ్ఞతతో నిండిపోయింది నా గొంతు. ఎందుకంటే ఒక పసిబిడ్డ జీవితాన్ని నాశనం చేసి దరి నికృష్టులున్న సొసైటీలోనే నా అయ్యో అమ్మ కష్టపడుతుందా అనేసి నిన్న నా వీడియో చూసి కూడా చాలా మంది స్పందించారు. వాళ్ళందరికీ కూడా నా కృతజ్ఞతలు సార్. నా జీవితంలో నేను ఎప్పుడు పార్టీలు పాలిటిక్స్ నాకు తెలియదండి, కానీ ఈరోజు నేను బల్లగుద్ది చెప్తున్నా, టీడీపీ సోదరులు చేసిన హెల్ప్ అయితే మాత్రం నేను ఎప్పటికీ మర్చిపోలేను. అలాగే ఎంఆర్పిఎస్ సోదరులు కూడా, వీళ్ళందరూ కూడా నా బిడ్డకి తమ బిడ్డలాగా తన సోదరులాగా నన్ను నా బిడ్డను ఆదరించారు. సో ఈ పర్టికులర్లీ నిన్న Chandrababu గారు చేసిన హెల్ప్ అయితే మాత్రం ఆయన ప్రకటించిన ఏడు వరాలు కూడా అది చాలా అద్భుతం అండి. నా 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 బిడ్డకి నేనున్నాను, కానీ నా బిడ్డకి లాంటి వాళ్ళు ఎంతో మంది కదలలేని పరిస్థితిలో వాళ్ళు ఏడుస్తారు. అక్క నువ్వైతే పాపను చూసుకుంటున్నావు అక్క, మమ్మల్ని చూసి దిక్కులేరు అక్క అని ఏడుస్తుంటే నాకు ఏం చేయాలో కూడా తెలియని పరిస్థితిలో నన్ను ఏడ్చేదాన్ని, దేవుడికి శివుడికి మొరపెట్టుకునేదాన్ని. కానీ ఈరోజు చెప్తున్నా ధైర్యంగా, ఆంధ్రప్రదేశ్లో Chandrababu గారు చేసినంత హెల్ప్ కానీ, ఆ దివ్యాంగుల పట్ల ఆయన చూపిస్తున్న ఆదరణ కానీ, లోకేష్ గారు చూపిస్తున్న ఆదరణ కానీ నేను ఎప్పుడూ ఏ పొలిటీషియన్ నుంచి నేను చూడలేదు. అది నాకు చాలా ఆనందం అనిపించి తట్టుకోలేక చేస్తున్నాను నేను ఈ వీడియో. చాలా చాలా thank you sir. పాలిటిక్స్తో సంబంధం లేకుండా ప్రతి దివ్యాంగుడు, ప్రతి దివ్యాంగురాలు తన బిడ్డలాగా ఆదరించిన Chandrababu గారికి అయితే మాత్రం దివ్యాంగులందరి తరపున నేను కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను సార్. ఆ సర్వేశ్వరుడు నాకు ఇచ్చిన కష్టాలకి, ముఖ్యంగా నాకు ఇచ్చిన దీవ దీవెనలు అనుకుంటానంటే ఇవన్నీ కూడా, లేదంటే Chandrababu గారు లాంటి దేవుడి దగ్గరికి నేను వెళ్ళడం అనేది చిన్న విషయం అయితే కాదు. ఒక సామాన్య మధ్య మధ్య తరగతి హౌస్ వైఫ్ నండి నేను. నన్ను ఒక తోడబుట్టిన వాళ్ళలాగా నన్ను ఫాలో చేసి నాకు హెల్ప్ చేసిన ప్రతి మీడియా సోదరుడికి కూడా పేరు పేరున thank you sir.